స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా వెంకటాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయగా, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క గారు ఈ సందర్భంగా మాట్లాడారు. ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇప్పటికే రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత నాయకులు, కార్యకర్తలదేనన్నారు. బీఆర్ఎస్ నేతలు 10 ఏళ్లలో రాష్ట్రంలో ఆర్థిక పాలన వ్యవస్థల్ని విధ్వంసం చేశారని, వాటిని ప్రణాళిక ప్రకారం సరిచేసుకుంటూ ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలిపారు.
గ్రామ మండల అధ్యక్షుడు సూర్యనారాయణ గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మీ మండల వాస్తవ్యులు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు రామరెడ్డి గారు, అదేవిధంగా భగవాన్ రెడ్డి గారు, కళ్యాణి గారు, రాజేంద్రన్న గారు, ఐలన్న గారు, అదేవిధంగా బండి శ్రీనివాస్ గారు, సారంగం గారు, యూత్ నియోజకవర్గ అధ్యక్షుడు సుమన్ గారు, మరి మన సింగిల్ విండో చైర్మన్లు, మార్కెట్ గ్రామ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సింగిల్ విండో చైర్మన్ పిలువను రమేష్. వాస్తవానికి 8వ తారీఖు నాడు ఇంకా స్పష్టత వస్తుంది. సరే, ఏది ఏమైనా మన పార్టీ ఎన్నికల ముందు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని మాట ఇచ్చినాం కాబట్టి ఆ మాట కట్టుబడి 2 సంవత్సరాలుగా కులగణన చేసి మరి బీసీ 42% రిజర్వేషన్ను అసెంబ్లీలో ఆమోదింపచేసి 2 బిల్లులను గవర్నర్ గారి దగ్గరికి పంపిస్తే దాదాపుగా 6 నెలలు దగ్గరికి వస్తున్నా ఇప్పటి వరకు కూడా మరి పైనుంచి బీజేపీ ప్రభుత్వం మరి ఎలాంటి ఆన్సర్ రాకపోవడంతో మరి మన పార్టీ ఏదైతే కట్టుబడి ఉందో దాని ప్రకారంగా మనం ఎన్నికలకు పోవాలనే ఉద్దేశంతో 42%తో రిజర్వేషన్ను ఖరారు చేస్తూ జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారమే ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని ఎవరు శంకించాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ సోషల్ ఇంజనీరింగ్, సామాజిక న్యాయం, పేదల హక్కులను కాపాడడం, దళిత బడుగు బలహీన వర్గాలకు ఆనాటి నుంచి ఇందిరమ్మ కాలం నుంచి నెహ్రూ గారి కాలం నుంచి పెద్దపీట వేసేది కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు రెడ్డి బిడ్డ అయినప్పటికీ కూడా ఒక సామాజిక వర్గాలకు మరి అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి 42% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఒక ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చిన నాకు మరి ఇందాక రామరెడ్డి అన్న అన్నట్టుగానే ఎంతో ఉన్నతమైనటువంటి పదవి నాకు పంచాయతీరాజ్ శాఖ ఇచ్చి మరి ఈ నియోజకవర్గ అభివృద్ధికి మరి ఎన్నో రకాలుగా తోడ్పడుతున్నందుకు ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ కొంతమంది సరే కోర్టులలో పోతారు, అయినా కూడా ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో 42%తో మనం పోవాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడం జరిగింది. ఎలక్షన్ ఖర్చు కూడా 350 కోట్ల దాకుంటే అది కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ముందుంది మరి మనము ఎట్లా మనం గెలవాలి. ఇలా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేను కూడా ప్రతి గ్రామంలో సమస్యలు చూస్తూ ఉన్నాం, ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం ఎన్నికలు తొందరగా పెట్టుకోవాలని. మనం ఎన్ని సంక్షేమ పథకాలు చేసినా మీరు నేరుగా పబ్లిక్లోకి పోలేకపోతున్నారు. లేదా గ్రామాలలో ఏదైనా సమస్య వస్తే ఒక మండల స్థాయి అధికారి దగ్గరికి, ఒక కార్యదర్శితోటి కూడా కొంతమంది ఇది చేయండి అని మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకు అంటే మీరేమన్నా ప్రజాప్రతినిధులు అని అడిగితే మేమేం చెప్పుకోవాలి అనేది మీ అందరికీ బాధ ఉంటుంది. కాబట్టి ఇప్పటికి 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది, దాదాపుగా 10 నెలలు కావస్తుంది మనకు సర్పంచ్, 20 నెలలు కావస్తుంది పదవులు అయిపోయి, సర్పంచుల పదవులు అయిపోయి 20 నెలల నుంచి అధికారుల మీదనే మనం నిర్వహిస్తూ ఉన్నాం పాలన. మరి సెంట్రల్ నుంచి డబ్బు రావాల్సింది ఉంది, స్టేట్ నుంచి కూడా మ్యాచింగ్ ఉంటుంది. కాబట్టి ఆ షేరు దాదాపుగా 3,000 కోట్లు ఈరోజు గ్రామ పంచాయతీలలో మనం ఇవ్వాల్సినవి సెంటర్ నుంచి రాక, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాక పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఉంటే గ్రామ సభలు చేసి ఈ వచ్చిన 10 లక్షల 20 లక్షల ఎక్కడ ఖర్చు పెట్టాలని ఆలోచనతోటి ఖర్చు పెట్టడానికి గ్రామ పంచాయతీ తీర్మానం ఉంటుంది. కానీ ఈరోజు అలా తీర్మానాలు లేకపోవడంతో మరి చాలా వర్క్స్ అన్ని కూడా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మన ఊర్లల్లా ప్రజాప్రతినిధులుగా మీకు అవకాశం రావాలి. మరి మనం ఇచ్చిన మాట కూడా బీసీలకు నిలబెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ రిజర్వేషన్స్ రావడం జరిగింది. వాస్తవానికి ఇది ఎస్టీ వచ్చిన తర్వాత కొంతమంది నా మీద దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నారు. ఎప్పుడు కూడా అందరినీ.